దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు నామంలో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో నిండు వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న నలభై దినాల ఉపవాస ప్రార్థనలను దేవుడు ఇరవై ఏడు రోజులు తన కృపలో నడిపించి ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు మరి ఇలాగ కూడుకోవటానికి ప్రభు సన్నిధిలో కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకోవటానికి ఆయన చూపిన మహాకృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగునుగాక. సమయాన్ని పోనివ్వకుండా వాక్యంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యం గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు చదువుకుందాం.
సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట
సహోదరులారా, తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానమును ఆలకించుడి. అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి.
అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ శబ్దముగా అప్పుడు అతడు ఇలాగు చెప్పసాగెను, నేను కిలికియలోని తార్సులో పుట్టిన యూదుడను.
అప్పుడు అతడు ఇలాగ చెప్పసాగెను, నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను. అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్టయందు శిక్షితుడినై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తున్నై ఉండి ఈ మార్గములోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాల్లో వేయించు మరణము వరకు హింసించితిని.
అయితే ఈ పట్టణములో గమాలియేలు మన పితరుల ధర్మశాస్త్ర శిక్షితుడనై మీరందరూ దేవుని గూర్చి ఆసక్తుడై ఈ మార్గములోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయుచు హింసించితిని.
ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు.
ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు.
చాలు.
నేను
చూడండి, మనం చదువుకున్నటువంటి ఈ వచనాలన్నింటిలో కూడా పౌలు గారు మరి ముందటి అధ్యాయాల్లో ఆయన యెరూషలేములో ఆయన్ని బంధించి ఉంచారు. బంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అతని మీద అసూయ పడిన వారు, మత్సరపడిన వారు. ఈ పౌలు బోధ నచ్చక పౌలు గారు చంపాలి చంపాలని కేకలు వేస్తూ ఆ సహస్రాధిపతి ఎదుట మరి నిలవబెట్టి ఉంచారు. అందరు గుంపుగూడి ఉంటే వారితో మాట్లాడుతున్నటువంటి మాటలే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వచనాలు. హెబ్రీ భాషలో మాట్లాడుతూ ఉంటే ఇతను హెబ్రీ మాట్లాడుతున్నాడని వారు నిశ్శబ్దమై ఆ మాటలు ఆలకిస్తూ ఉంటే, ఇక దేవుని బిడ్డలారా, ఆయన ఎలాగా దేవుని ఎదుట మారాడు, ఎలాగా దేవుడు మార్చాడన్న విధానం అంతా కూడా వివరిస్తా చెబుతా వచ్చాడు. నిజమే, పౌలు మరి సౌలుగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో మనందరికీ తెలుసు. అతను యూదా సంబంధమైనటువంటి లేదా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆ యొక్క ఆచారాల్లో కానీ ఆ భక్తిలో కానీ చాలా ఆసక్తుడై ఉన్నాడని ఆయనే చెబుతున్నాడు. ఇప్పుడు నేడు మీరున్న ప్రకారము నేను కూడా గమాలియేలు పాదముల యొద్ద నేర్చుకున్న వాడినై. ఎవరి పాదముల యొద్ద నేర్చుకున్నాడంట? గమాలియేలు. ఆయన ధర్మశాస్త్రోపదేశకుడు, ధర్మశాస్త్రములో ఆరితేరిన వ్యక్తి. అతని పాదముల యొద్ద ధర్మశాస్త్రమును గురించినటువంటి క్షుణ్ణమైన సంగతులను, లోతైన అనుభవాలు నేర్చుకొని దానికోసమే బ్రతుకుతున్నట్లుగా సౌలు ప్రయాణము చేశాడు. చూడండి, గమాలియేలు గురించి వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇదే అపోస్తుల కార్యం గ్రంథము ఐదో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగో వచనాన్ని చదువుకుందాం.
వారి మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్రోపదేశకునైన గమాలియేలను ఒక పరిసయ్యుడు ఆ మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లా నేను.
మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడును ధర్మశాస్త్రోపదేశకుడైన గమాలియేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను.
చూశారు, ఈ గమాలియేలు గురించి ఏమైనా వాక్యం రాయబడతా ఉందంటే, సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడు ధర్మశాస్త్రోపదేశకుడు. సమస్త ప్రజల వలన ఎంతో ఘనత పొందిన వ్యక్తే ఈ గమాలియేలు గారు. ఆయన పాదాల యొద్ద ధర్మశాస్త్రమును గురించి ఎన్నో సంగతులను నేర్చుకున్న వ్యక్తే ఈ యొక్క పౌలు గారు. ధర్మశాస్త్రంలో ఉన్న ప్రతి సంగతి పౌలు గారికి తెలుసు. ధర్మశాస్త్రం అంతా పఠించిన వ్యక్తే, దాన్ని ధ్యానము చేసిన వ్యక్తే, దాంట్లో శిక్షణ తీసుకున్న వ్యక్తే. కానీ ఏమని చెబుతున్నాడంటే, మీరందరూ నేడున్న ప్రకారము దేవుని గురించి ఆసక్తునై ఉండి ఈ మార్గములో ఉన్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించు మరణము వరకు హింసించి తిని. మీరు ఎలాగైతే ఉన్నారో దానికంటే ఎక్కువగానే ఉన్నాడు. మరణం వరకు ఏదైతే యేసు ప్రభు మార్గములో ఉన్నారో, యేసు ప్రభువును నమ్ముకొని ఆయన మార్గములో నడుస్తున్నారో, ఆ మార్గములో ఉన్న వారిని అందరిని కూడా ఈ యొక్క సౌలు ఏం చేశాడంటే హింసించాడు, భయంకరమైన ఇబ్బందులకు గురి చేశాడు. అందుకనే ఆ పరిస్థితి అంతా కూడా తెలియజేస్తున్నాడు. నేడు మీరు ఉన్నట్లుగానే నేను కూడా ఉన్నాను. చూడండి, పౌలు ఏం చేశాడంటే సౌలుగా ఉన్నప్పుడు చూస్తే మనకి కొన్ని అధ్యాయాల్లో మనకు అర్థమైంది ఈ పరిస్థితి అంతా. ఏడవ అధ్యాయాన్ని చదువుదాం. అపోస్తుల కార్యం గ్రంథము ఏడవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యాభై ఎనిమిదవ వచనం, పట్టణపు వెలుపలకు అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి.
రాళ్ళు సాక్షులు సౌలు పాదముల
సాక్షులు సౌలును ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. చూచారా? అదేవిధంగా అరవై వచనము కింద లైన్లో సౌలు అతని చావునకు సమ్మతించెను, ఇలాగ ఏకీభవించాడు.
సమ్మతించెను.
అదేవిధంగా ఎనిమిదో అధ్యాయము అపోస్తుల కార్యం గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనములో, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి.
అపోస్తలులు తప్ప అందరూ యూదయ దేశములో
యెరూషలేములో ఉన్న సంఘమునకు గొప్ప హింస కలిగింది. సౌలు అనే వ్యక్తి సంఘాన్ని హింసిస్తున్నాడు, సంఘమునకు గొప్ప హింస కలిగింది. అలాగనే ఇంకెక్కడున్నారు ఈ మార్గములో యేసు ప్రభువుని కలిగి ఇంకా ఎన్ని ప్రాంతాల్లో వాళ్ళు ఆరాధన చేస్తున్నారు, ఇంకా ఎన్ని సమాజ మందిరములో ఉన్నారు, అక్కడ కూడా వెళ్ళిపోయి వారిని బహుగా హింసించాడు. తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి.
ప్రధాన
చూచారు, ఈ మార్గములో తనకు అలాగ హింసించటము అది ప్రాణాధారం అయిపోయిందంట.
అది ప్రాణాధారముగా ఎంచుకొని ఆ పనిని చేస్తున్నాడు. ఏం పని అంటే ప్రతి ప్రాంతానికి వెళ్ళి శిష్యులను బెదిరించుచు హత్య చేయుటకు తనకి ప్రాణాధారముగా ఉందంట. ఎవరైతే యేసు ప్రభు మార్గములో ఉండి శిష్యులుగా మారారో ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా ఏం చేస్తున్నాడంటే హింసిస్తున్నాడు. వారికి బంధించిన వారికి ఈ సందర్భం అంతా కూడా వివరిస్తున్నాడు. ఏమనంటే, అయ్యా మీరున్నలాగునే నేను ఎంతో ఆసక్తుడుగా ఉన్నాను సంఘాన్ని హింసించటానికి, సంఘాన్ని చంపటానికి, వారిని బెదిరించటానికి. ఈ తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న దేవుని బిడ్డలారా ప్రతి సందర్భము ఇప్పుడు ఇరవై రెండవ అధ్యాయములో పౌలు గారు వివరిస్తా ఉంటాడు. పౌలు ఇరవై రెండవ అధ్యాయములో దేవుని బిడ్డలారా బంధించిన ప్రజలతో, ఆ సహస్రాధిపతితో, అక్కడున్న మనుషులతో అందరితో మాట్లాడుతా తనను దేవుడు ఎలా దర్శించాడో ఆ వివరణం అంతా కూడా ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయములో వివరిస్తా ఉన్నాడు. దీనికి సాక్షులు ఎవరంటే ప్రధాన యాజకుడును పెద్దలను పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. నేను అనేక ప్రాంతాలలో వెళ్తుంటే ప్రభువు నన్ను దర్శించాడు అని చెబుతా ఇంకా ఆరో వచనం కూడా మనం చదివితే, ఆరో వచనం కూడా చదివితే, నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను.
ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను. నేను నేల మీద పడి, సౌలా, సౌలా, నువ్వెందుకు నన్ను హింసించు?
నేను నేల మీద పడి, సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని.
నాతో ఒక స్వరం
అందుకు నేను, ప్రభువా నీవెవడవని అని అడిగినప్పుడు ఆయన, నేను నీవు హింసించుతున్న నజరేయుడగు యేసునని నాతో చెప్పెను.
నీవెవడవు? ఆయన హింసించుచున్న యేసు అని నాతో
చాలు. ఇలాగా ఈ తొమ్మిదవ అధ్యాయములో ప్రభు ఎలాగైతే దర్శించాడో మరలా వారికి వివరించి అతనితో మాట్లాడిన విధానం అంతా కూడా ఇక్కడ వివరిస్తా ఉన్నాడు. హెబ్రీ భాషలో వారికి చెబుతా ఉన్నాడు, వారికి అన్ని తెలియజేస్తా ఉన్నాడు. ప్రభు దర్శించాడు, సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసిస్తున్నావు? అయ్యా నువ్వెవరు అని అడిగినప్పుడు నువ్వు హింసిస్తున్నా నజరేయుడనా యేసును, నువ్వు హింసిస్తున్న యేసును నేనేనయ్యా అని ప్రభు దర్శనమందు మాట్లాడగా తొమ్మిదో వచనము పదో వచనాలు మనం చదివితే, నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వారి స్వరము వారు వినలేదు.
నజరేయుడైన యేసు. నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వాని స్వరము వినలేదు. అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చేయవలెను అడగగా, ప్రభువు, లేచి దమస్కునకు అక్కడ నీవు చేయవలెనవన్నీ
అప్పుడు నేను, ప్రభువా నేనేమి చేయవలనని అడుగ్గా, ప్రభు నువ్వు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నువ్వు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడినని నాతో అనెను.
నాతో అనెను.
చూచారా, అయ్యా నేనేం చేయాలి మరి అని ప్రభుతో మాట్లాడుతున్నాడు. ఆయన దర్శించినప్పుడు సౌల్ని ప్రభు ఆ తొమ్మిదో అధ్యాయంలో అపోస్తుల కార్యం గ్రంథములో ఈ దమస్కు కూడా ఎందుకు వెళ్ళాడంటే, సౌలు అక్కడున్న సంఘాన్ని హింసించాలని, అక్కడున్న సంఘాన్ని కూడా చంపాలని. ఆ దమస్కు వెళ్ళినప్పుడు ప్రభు ఆకాశము నుండి అకస్మాత్తుగా ఒక వెలుగులో, ఆయన ఆ ప్రకాశమైన వెలుగులో నుండి ఏం చేశాడు? మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దమస్కులో వెళ్ళు, నువ్వేం చేయాలో నీకు సమస్తాన్ని తెలియజేస్తాను అని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. పదకొండవ వచనము, ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చితిని.
నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నడిపింపగా దమస్కులోనికి వచ్చితిని. అంతట ధర్మశాస్త్రము భక్తిపరుడును, అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడైన అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి, సౌలా సహోదరా, దృష్టి పొందుమని నాతో చెప్పగా, ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచితిని.
అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైన అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి, సౌలా సహోదరుడా, దృష్టి పొందుమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచితిని. చూచారా, ప్రభావమైనటువంటి ఆ వెలుగులో ఈ యొక్క సౌలు కళ్ళు పోయాయి. ఈ పౌలు గారి కళ్ళు పోవటం జరిగినాయి. జరిగిన తర్వాత ఈ యొక్క పౌలు గారి గురించి దేవుడు దర్శనమందు ఎవరితో మాట్లాడాడు? అననీయ. అననీయ అనే వ్యక్తితో మాట్లాడి స్పష్టంగా తన విధానం అంతా తెలియజేసి, ఇదిగో నువ్వు వెళ్ళు, ప్రార్థన చేయాలి. ఏం చేశాడు? సహోదరుడా దృష్టి పొందుమని నాతో చెప్పగా ఆ గడియలోనే చూపు అతనికి వచ్చింది. ఈ యొక్క అననీయ కూడా ఆ ప్రాంతములో యూదులందరి చేత మంచి పేరు పొందాడు. ఎవరు? ఈ అననీయ అనే వ్యక్తి. ఆ వ్యక్తికి దేవుడు దర్శనమందు ఇయ్యగా ఆ వ్యక్తి నేరుగా సౌలు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయగా ఆ చూపును పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయంలో ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. ఇక అలాగా ఆయన ప్రార్థన చేయగా చూపును పొందుకున్నాడు, బలపడ్డాడు. ఆయన ఇంకా నేనేం చెయ్యాలని అడిగాడు. ఆ తర్వాత దేవుని బిడ్డలారా బాప్తీసం కూడా తీసుకున్నాడు. పదహారు పదిహేడు వచనాలు మనం చదువుదాం. పదహారు పదిహేడు.
కనుక నీవు తడువు చేయుట ఎందుకు?
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
లేచి బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములు కడిగివేసుకోమని చెప్పెను.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పెను. అంతట నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశున్నై ప్రభువును చూచితిని.
అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి ప్రార్థన
అప్పుడు ఆయన, నువ్వు త్వరపడి యెరూషలేమును విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీ అంగీకరింపరని నాతో చెప్పెను.
యెరూషలేమును శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యం నాతో చెప్పెను.
అందుకు నేను, ప్రభువా, ప్రతి సమాజ మందిరములోను నీ యందు విశ్వాసముంచిన వారిని నేను చెరసాలలో వేయించుచు కొట్టుచు నుంటినని వారికి బాగుగా తెలియను.
ప్రభువా, ప్రతి సమాజ మందిరములో నీ యందు వారిని చెరసాలలో వేయించుచు ఉంటినని వారికి బాగుగా మరియు సాక్షి అయిన స్తెఫను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా అందుకు సమ్మతించి అతని చంపిన కావలి ఉంటినని చెప్పి అందుకు ఆయన, నేను దూరముగా అన్యజనుల
మరియు నీ మనస్ నీ మరియు నీ సాక్షి అయిన స్తెఫను రక్తము చిందించబడినప్పుడు నేను కూడా దగ్గరగా నిలిచి అందుకు సమ్మతించితిని. అతని చంపిన వారి వస్త్రములకు కావలి ఉంటినని చెప్పి తిని. అందుకు ఆయన, వెళ్ళు ఎల్లుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పెను.
నాతో చెప్పెను.
చాలు. ఈ వచనాలన్నింటిలో కూడా అలాగ ప్రార్థన చేయగా దేవుని బిడ్డలారా చూడండి, అననీయ ప్రార్థన చేయగా చూపును పొందుకొని బలపడి అక్కడ మరి దేవుని చేత దర్శించబడిన వాడై యెరూషలేం ప్రాంతానికి వస్తాడు. యెరూషలేంకి రాగానే, అయ్యా నేనేం చేయాలంటే ఇక్కడ ప్రజలు నిన్ను నమ్మరు కాబట్టి, వాళ్ళు విశ్వసించని వారే ఉన్నారు కాబట్టి శీఘ్రముగా అన్యజనుల దగ్గరికి వెళ్ళు, అన్యజనుల దగ్గరికి వెళ్ళి వారికి నా మాటలు తెలియజేయమని ఈ యొక్క పౌలు గారిని ఏం చేశాడంటే దేవుడు అన్యజనుల యొద్దకు పంపించాడు తన వాక్యము కోసము. దేవుని బిడ్డలారా, అలాగున మరి ఈ అధ్యాయం మొత్తములో పౌలు గారు ఏం చేస్తున్నాడంటే ఈ వచనాలన్నీ ఆధారం చేసుకొని ఆనాటి బంధించబడినటువంటి ఆ స్థలములో హెబ్రీ భాషలో ఇవన్నీ కూడా వివరిస్తున్నాడండి. ఇప్పుడు ఒక్కొక్కరికి ప్రభు ఎలా పిలిచాడో వారికి మాత్రమే తెలుసు ఆ విధానం. బయట వాళ్ళకి అది ఎలా ఉంటుంది అంటే వెర్రిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలాగ రక్షించబడ్డాము, ఎలాగ దేవుళ్ళలోకి వచ్చాము, ప్రభు మనల్ని ఎలా మార్చాడో అది మనకే తెలుసు. మనం చెప్పగలుగుతాం, అయ్యా ఇలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుళ్ళలోకి వచ్చానయ్యా, ఇలాంటి స్థితిగతుల్లో నుంచి దేవుడు నన్ను మార్చాడయ్యా, ఒకప్పుడు నేను లోకంలో ఉన్నాను, విగ్రహారాధనలో ఉన్నాను, ఒకప్పుడు నేను త్రాగుబోతుతనములో ఉన్నాను, వ్యభిచారములో ఉన్నాను, దొంగతనములో ఉన్నాను, నేను చాలా హింసకుడుగా ఉన్నాను, నా వల్ల చాలా హాని జరిగింది, నా వల్ల చాలా నష్టాలు జరిగాయి, కాబట్టి దేవుడు నన్ను మార్చి ఈ మార్గంగా తీసుకొచ్చాడని ఎవరు చెప్పగలుగుతారంటే ఆ స్థితిలో నుంచి మారిన వారే సాక్ష్యంగా చెప్పగలుగుతారు. ఆ సాక్ష్యము కొంతమందికి నచ్చకపోవచ్చు. ఆ ఇలా దేవుడు అలా చేశాడా, ఇలా చేశాడా, ఊరకైలు చెబుతా ఉంటారని వాళ్ళకు మనం గురించినటువంటి విధానం వాళ్ళకు అర్థం కాకపోవచ్చు, వారు నమ్మకపోవచ్చు కూడా. అన్ని మనం ఎలాగ చెడిపోయామో, ఎలాగ పాపములో ఉన్నామో, దేవుళ్ళలోకి రాకముందు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నామో అది తెలుసు. అందుకనే ఆనాటి నుండి మనం ఏం చేస్తామంటే ఇతరులను ఈ మార్గంలోకి నడిపించాలని ప్రయాసపడతా ఉంటాం. మనం అనుభవించిన రక్షణ, మనం తెలుసుకున్న సంతోషము, ఇప్పుడు మనం క్రీస్తులో ఉన్న విధానాన్ని ఇతరులకు తెలియజేసి ప్రభువు దగ్గరకు వారిని తీసుకురావాలని ప్రయాసపడతా ఉంటాం. అయితే అది కొంతమందికి వెర్రిగా ఉంటుంది. వీళ్ళు నమ్ముకోవటమే కాదు, వీళ్ళు ఇంకా ఇతరులకు చెప్పి ఆ మార్గంలోకి తీసుకెళ్తున్నారు, అందరిని మారుస్తున్నారు. వాళ్ళకి తెలియదు ఈ దేవుల్లో ఉన్న గొప్పతనాన్ని ఎవరికి తెలుసు అంటే అనుభవించిన వారికే తెలుసు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి. యెహోవా ఉత్తముడు, ఆయన ఎలా తెలుసుకోవాలంటే రుచి చూచి తెలుసుకోండి. దేవుల్లో ఉన్న గొప్పతనం, ఆ రుచి క్రైస్తవుడికి తెలుసు. అందుకని ఆయన సాక్షిగా ప్రతి చోట ఆయన సాక్షిగా ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాగనే ఈ పౌలు గారు కూడా సాక్ష్యంగా చెబుతున్నాడు. తన యొక్క ఎలాగ మారాడు, ఎలాగ దేవుడు మార్చాడు, ఎలాగ దర్శనమిచ్చాడు, దర్శన సాక్ష్యము కూడా. కొంతమంది సేవ దర్శనం సాక్ష్యం కూడా పంచుకోవాలి. సంఘానికి ఆ భారము తెలియాలి.
దేవుడు దర్శించాడు, ఎలా మార్చాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక గతం ఉంటుంది. సౌలు వలె ప్రతి ఒక్కరికి ఒక గత జీవితం ఉంటుంది. ఎవరు పుట్టుక భక్తులు కాదు, పుట్టుకతో పరిశుద్ధులు కాదు, పుట్టుకతోనే మరి దైవజనులుగా మారలేదు. కొంత పాడైపోయిన జీవితం ఉండొచ్చు, కొంత చెడిపోయిన జీవితం ఉండొచ్చు, కొంత తప్పిపోయిన జీవితం ఉండొచ్చు. అయితే మారిన సాక్ష్యము ఇతరులకు పంచుకోవటం ద్వారా ఆ సాక్ష్యం ఏమైపోయిందంటే ఇతరులను ఇంకా అన్యులను దేవుని యొద్దకు పురు పురుకొలపటానికి అవకాశంగా ఉంటుంది. ఈ పౌలు గారు ఆయన గురించి చెప్పే విధానం ఆయన గురించి చెప్పాడు. అదేవిధంగా పలు చోట్ల పలు సమాజ మందిరములో, యూదుల సమాజ మందిరములో ఇంకా ఎవరి గురించి సాక్ష్యం ఇచ్చాడంటే యేసు ప్రభువు గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఆయన మరణ పునరుద్ధానాల గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని సాక్ష్యం ఇచ్చాడు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని సాక్ష్యం ఇచ్చాడు. దాని గురించి అనేకులు ఎదుట తర్కించుచు ఒప్పించుచు యూదులతో మాట్లాడుతూ అలాగ అనేక స్థలాల్లో దేవుని గురించి సాక్షిగా ఉన్నాడు. ఈ రోజున మనం ఎలా ఉండాలంటే కొంత మన రక్షణ సాక్ష్యం తెలియజేయాలి ప్రజలకి. ఇదిగో నేను ఎలాగ మారాను, ఎలాగ తెలుసుకున్నాను, ఇది నన్ను ప్రభువు మార్చిన విధానం అని తెలియజేయాలి. ఆ తర్వాత ఇంకా ప్రభువులో ఉన్న గొప్పతనాన్ని ప్రకటించటం మొదలు పెట్టాలి. మన గురించి కొంత చెప్తాము, ఆ తర్వాత దేవుని బిడ్డలారా ఇంకా మనం ఎవరి గురించి చెప్పాలంటే దేవుని గురించే చెప్పాలి, ఆయన గురించే బోధించాలి. అయ్యా రోజు ఆయన గురించి ఏం చెప్తానంటే నువ్వు ఇంకా ప్రభువులో లోతైన అనుభవం నువ్వు తెలుసుకున్నవాడు కాదు. ఆయన గురించి చెప్పటానికి రోజులు తరబడవు, ఈ జీవితం కూడా సరిపోదు. ఈ అరవై ఆరు పుస్తకాలు అయ్యా నేను అంతా చెప్పేశాను ఇంకేం లేదంటానికి లేదు. అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న లోతైన మర్మాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు మహా అంటే ఆ సముద్రము లాంటి ఈ అనుభవాన్ని నువ్వు కొంత చెప్పుండవచ్చు, నీకు కొంత తెలిసి ఉండవచ్చు, కానీ అంత చెప్పిన వాడివి కాదు నువ్వు. చెప్పవలసింది తెలుసుకోవాల్సింది చాలా ఉంది, సముద్రం అంత ఉంది ఇంకా. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పటికప్పుడు ఆయన సన్నిధిలో నిలవబడి ప్రార్థన చేసుకుని సిద్ధపడితే ఇంకా కొత్త విషయాలు ఆయన బయలుపరుస్తాడు, కొత్త అనుభవాలు బయలుపరుస్తాడు. ఏ స్థలములో ఎలా మాట్లాడాలి, ఏ స్థలములో ఎలాంటి వాక్యాన్ని అందించాలి, వారికి ఎలాగ చెప్పాలి, సాక్ష్యమైనా మాటలైనా వాక్యమైనా వాళ్ళు ఎలాంటి వాక్యం కోసం ఎదురు చూస్తున్నారు, ప్రార్థన పూర్వకంగా ఉంటే ప్రభువే వాడుకొని మన ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. పౌలు గారు అదే చేశాడు కదా. ప్రతి సమాజ మందిరములో దేవుని గురించి చెప్పడానికి ఆయన అలసిపోలేదు. ఆసక్తుడే లోకములో ఉన్నప్పుడు ఎలాగా ధర్మశాస్త్రమందు ఆసక్తి గలవాడే ఉన్నాడో అంతకంటే ఎక్కువగా ప్రభు గురించి ఆయన దర్శనము తెలుసుకొని ఆయన నామము కొరకు ఆయన నామాన్ని ప్రకటన చేయటానికి, ఆయనను బోధించడానికి ఎంతో ఆసక్తుడుగా ముందుకెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఈ విధానాల్లో మనం వెళ్ళి ప్రభువు గురించి మనం చెప్పాలండి.
దేవుని గురించి చెబుతున్నప్పుడు మనకి పూలబాటగా ఉండదు. దేవుని గురించి చెబుతున్నప్పుడు పూలబాటగా ఉండదు. కొన్నిసార్లు ముళ్ళ కంపగా ఉంటుంది ఆయన మార్గంలో వెళ్ళాలంటే. కొన్ని పరిస్థితులు అలాగనే ఉంటాయి. కాబట్టి ఆయన రుచిని మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ ప్రభావం దగ్గరికి, ఆ దేవుని దగ్గరికి కొంతమందిని లాగటానికి, అగ్నిలో నుండి కొంతమందిని లాగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు మనమేమో సురక్షితమైన స్థలంలో ఉన్నాము. క్రీస్తుని గురించి తెలియని వారు అగ్నిలో ఉన్నట్లే వారి పరిస్థితి. అగ్నిలో నుండి లాగినట్లుగా వారిని లాగటానికి మనం ఏం చేయాలంటే, ముళ్ళబాటైనా, కఠినమైన పరిస్థితి అయినా, శ్రమ అయినా, కష్టములైనా ఆ బాటలోనే వెళ్తూ మనము దేవుని గురించి ప్రకటించవలసింది వారమే. పౌలు గారు అదే చేశాడు. ఎన్నో పరిస్థితులు ఆయన అసలుకి స్వేచ్ఛగా చెప్పాడు అనటానికి ఒక అవకాశం కూడా లేదు. ఇదిగో ఇక్కడ ప్రశాంతంగా చెప్పాడు అనటానికి ఒక అవకాశం కూడా లేదు. కొంతమందే వింటున్నారు. అదే సమాజ మందిరంలో అదే పౌలు గారిని వ్యతిరేకించిన వారు ఉన్నారు, అదే పౌలు గారిని అడ్డుపడిన వారు ఉన్నారు, చంపాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా ఇప్పుడు బంధించబడిన స్థలములో కూడా వారు ఏమని కేకలు వేస్తున్నారంటే, వీరిని చంపండి చంపండి అనే కేకలు వేస్తున్నారు. అలాగున దేవుని బిడ్డలారా, పౌలు గారు సుఖంగా అనుకూలంగా చెప్పిన సందర్భం మనకు కనపడదు. ఆయన కష్టపడుతూనే, శ్రమ పడుతూనే, బంధించబడుతూనే, కొట్టబడుతూనే, ప్రయాసపడుతూనే దేవుని పనిలో ఆగలేదు, అలు పెరక్కోకుండా ఆయన ప్రయాణం చేశాడు. ఈ రోజున సుఖానికి అలవాటు పడకూడదు. దైవజనుడు కష్టాన్నే కష్టాన్నే ఈ శరీరములో ఉన్నంత వరకు కష్టపడుతూనే దేవుని పని చేయవలసిందే. సుఖం అనేది భూమి మీద మనకు లేదు. మనకి సుఖం అనేది ఆ పరలోక రాజ్యములోనే ఉంది. నేను ఇంక అయిపోయిందే, వచ్చే సంవత్సరం నుంచి సుఖంగా హ్యాపీగా ఉంటాను అనటానికి లేదండి. మనకంటే పితరులు దైవజనులు, ఇదిగో నా చేతులతో పిరికెడు అన్నం తినగలిగే ఓపికన్న నేను సేవ చేస్తానని అలా ముందుకెళ్ళిన గొప్ప గొప్ప దైవజనులు. అందులో యేసన్న గారు ఆ మాట అన్నాడు. ఆయన చనిపోయే ముందు కూడా, అయ్యా నన్ను మందిరంలోకి తీసుకెళ్ళండి, కొద్దిసేపు వాక్యం చెబుతాను అని ఆయన ఒక మాట అనేవాడంట. అయ్యా నాకు పిడికిలతో నా చేతులతో ఒక ముద్ద అన్నం తినే ఓపిక నాకుంటే ఇంకా నేను తిరుగుతాను, ఇంకా అనేక ప్రాంతాలు వెళ్తాను, ఇంకా అనేక మందిని కదిలిస్తాను, అనేక మందిని మా వారి మార్పు కోసం నేను ప్రయాసపడతానని అలాగ అహర్నిశల శరీరాన్ని నలగొట్టుకున్న వారే దైవజనులు యేసన్న గారు. ఇంకా అనేక మంది భక్తులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, అలాగున ఆరోగ్యం ఉంటే కాదు, అనుకూలత ఉంటే కాదు, సమయం ఉంటే కాదు, ఆరోగ్యం ఉండొచ్చు ఉండకపోవచ్చు, పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, అయినా కానీ మార్గములో మనం వెళ్ళిపోయి చెప్పవలసిందే. పౌలు గారు ఎప్పుడు చెబుతున్నాడు ఈ మాటలు? చుట్టూ చంపాలి చంపాలని కేకలు వేస్తున్న సమయంలో కూడా భయపడి మౌనంగా ఉండాలి కంటే మరలా దేవుని గురించి ఎలా చెప్పగలుగుతున్నాడు? ఇప్పుడు కొంతమంది కొట్టి బంధించి వ్యతిరేకంగా వేరే మాటలు అనిపిస్తూ దూషిస్తున్నప్పుడు కొంతమందికి చెప్పడానికి మాటలు రావట్లేదు. కానీ ఆనాడు చనిపోయినటువంటి మరి యేసు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి స్తెఫను కూడా చనిపోయే ముందు కూడా పరలోక దర్శనాన్ని చూసి యేసయ్యా యేసయ్యా అని వారికి దేవుని గురించే చెప్పి రాళ్లతో కొట్టబడుతూ కూడా ఏం చేశాడు? రాళ్లతో రువ్వబడి కొట్టబడుతూ కూడా చంపబడుతూ కూడా దేవుని గురించే చెప్పి ఈ దోషము వీరి మీద మోపకమని వారిని క్షమించి అతను ప్రాణం విడిచాడు, నిద్రించాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, కఠినమైన పరిస్థితులు మన చుట్టూ అలుముకుంటాయి. అయినా కానీ క్రీస్తు గురించి మనం చెప్పటానికి వెనుకంజ వేయకూడదు. పౌలు గారు అలాగనే చెప్పాడు. దమస్కులో తొమ్మిదో అధ్యాయము అపోస్తుల కార్యము గ్రంథం అంతా మనం చదివితే ఆ తొమ్మిదో అధ్యాయములో ఉన్న అనుభవాలన్నీ పౌలు గారు ఎలాగ పట్టబడ్డాడు, దమస్కు మార్గములు ఎలాగ దర్శించబడ్డాడు, ఆ విధానం అంతా మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న విధానం ఏంటంటే, మాట్లాడుతున్న సందర్భాలు ఏంటంటే, పౌలు గారు పూర్వము కూడా ధర్మశాస్త్ర సంబంధమైన నిష్ఠ కలిగిన వాడే, అందులో ఆసక్తి కలిగిన వాడే, గమాలియేలు పాదముల యొద్ద ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా నేర్చుకున్న వ్యక్తే. అయినా కూడా దేవుని బిడ్డలారా, యేసే దేవుని గురించి చెప్తున్నాడంటే, యేసు ప్రభు గురించి చెబుతున్నాడంటే ఆ దేవునిలో ఉన్న గొప్పతనాన్ని ఆయన తెలుసుకున్నాడు. దేవుని దర్శనాన్ని స్వయంగా చూశాడు, ఆయన స్వరాన్ని విన్నాడు. కాబట్టి ఈ రోజున దేవుని దర్శనాన్ని పొందుకున్న మనము దైవజనులము, విశ్వాసులము, దేవుని గురించి చెప్పడానికి మనం వెనుకంజ వేయకుండా ఈ మాటలను బట్టి మనం కూడా ధైర్యంగా వెళ్ళి పిరికివారము కాకుండా, ప్రభు మనకి పిరికితనమైన ఆత్మని ఇవ్వలేదు, మనని ధైర్యపరిచే ఆత్మతో నింపాడు. ఆయన ధైర్యంగా నిలబడే ఆత్మతో నింపాడు. కాబట్టి ఆత్మ బలముతో, ఆత్మశక్తితో ప్రతి స్థలములో ఆయన గురించి చెప్పటానికి ముందుకు వెళ్దాము. దేవుడి కొద్ది మాటలను మన హృదయములో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు ఈ అపోస్తుల కార్యము గ్రంథము ఇరవై రెండో అధ్యాయములో నుండి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. ఈ ఇరవై ఎనిమిదవ రోజు ఉపవాస ప్రార్థన కూడిక ఈ రోజున నాయన మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా. పౌలు గారు అయ్యా బంధించబడి కూడా అతను సాక్ష్యముగా ఎలాగ మారాడు, ఎలాగా పట్టబడ్డాడు, దేవుని స్వరాన్ని ఎలాగ విన్నాడు, పూర్వము తన స్థితి ఎలా ఉంది అని అనేకమైన విషయాలు అయ్యా తెలియజేసి వారికి లోతైన విషయాలు తెలియజేస్తున్నాడు ప్రభువా. అయ్యా అదే పౌలు గారు అన్నారు కదా, ఇగో నేను పూర్వం హింసకుడను, దూషకుడను, హానికరుణ్ణు ఆయన పౌలు గారు తెలియజేశాడయ్యా. అలాంటి పరిస్థితుల్లో నుండి నువ్వే దర్శించావు ప్రభువా. నీ స్వరము ద్వారా విని పట్టబడి అయ్యా నీ నామము కొరకు అనేక ప్రజల ఎదుట, సమాజ మందిరముల ఎదుట అనేక జనుల ఎదుట నీ సాక్ష్యంగా ఉన్నాడు ప్రభువా. ఈనాడు మీ దర్శనం పొందుకున్న మేము నాయన, అయా నీ పిలుపు పొందుకున్న మేము అయ్యా, నీ స్వరాన్ని విన్న మేము నాయన, నీ చేత ఏర్పరచబడిన మేము కూడా నాయన అయ్యా ఇలాంటి ధైర్యం కలిగిన శక్తితో మమ్మల్ని నింపండి. అనేక స్థలాలు నీ కొరకు మమ్మలను వాడుకుందురుగాక తండ్రి. మీరే కృప చూపించండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి అయ్యా ఇంకా మిగిలిన దినములన్నిటి కూడా ఇలాగ కూడుకోవటానికి మీరే కృప చూపించి ఒక్కొక్క అధ్యాయంలో నుంచి మాతో మాట్లాడమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి నిండు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the lord.